తూర్యగోదావరి జిల్లా రంగంపేట మండలం వీరంపాలెంలో ఈ నెల ఇరవై ఆరో తేదీన పొలంలో ట్రాన్స్ఫార్మర్ వద్ద ఒక నిప్పు నిప్పుపెట్టి కాలుస్తున్న గుర్తు తెలియని వ్యక్తుల్ని చూసి వారిని వెంబడించిన వెంకటేశ్వరరావును కొట్టి రాజమండ్రి పీడం కొయ్య పొలాల వద్ద వదిలి వెళ్లారని బంధువులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించి వెంకటేశ్వరరావును విచారించగా రెండు నెలల క్రితం ఎల్ఐసి పాలసీ తీసుకుని యాక్సిడెంట్ మరణమైతే నలభై లక్షల రూపాయలు వస్తాయనే ఆలోచన తో తన ముగ్గురు స్నేహితులతో కలిసి ఒక శవాన్ని బొమ్మలూరు శ్మశానంలో పూడ్చిన శవాన్ని దొంగిలించి కారులో తీసుకుని వచ్చి రంగంపేట మండలం వీరంపాలెం గ్రామానికి చెందిన కేతమల్ల గంగారావు పొలంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ వద్దకు తీసుకుని వచ్చి నలుగురు కలిసి నిప్పాటించినట్లు క్రియేట్ చేస్తే డబ్బులు వస్తాయని చేశామని పోలీసుల సమక్షంలో నిందితులు తాము చేసిన నేరాన్ని ఒప్పుకున్నట్లుగా డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు వీరి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు ఒక కార్ స్వాధీనం చేసుకొని అనంతరం నలుగురు ముద్దాయిలను రిమాండ్ నిమిత్తం రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపుతున్నామని తెలిపారు రెంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పాత పాలెం గ్రామంలో ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం పదకొండు గంటలకి కేతమండ గంగారావు పొలం దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక మేల్ డెడ్ బాడీ ఎవరో ఒకరు కాల్ చేశారు అనేది ఇంట్రెస్ట్ వచ్చింది గా కేసు రిజిస్టర్ చేశాము రిజిస్టర్ చేసి ఒక టూ టీమ్స్ ఫామ్ చేశాము మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ పెట్టారు మా బాడీ ఎవరైనా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి గా ఏమనుకున్నామంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు యొక్క బెలాంగింగ్స్ అక్కడ ఉండడం వల్ల ఇతను చనిపోయి ఉండవచ్చు అనేది గా అనుకున్నాము బట్ మా లో తర్వాత తెలియదని తెలిసి ఏమిటి అంటే ఈ పర్సన్ ఏమని చెప్పాడంటే ఇనిషియల్ గా ఈ వెంకటేశ్వర్ అనే మాత్రం పొలానికి ఉదయం వచ్చే క్రమంలో ఒక ముగ్గురు పర్సన్స్ ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి కాల్ చేస్తున్నారు వాళ్ళని పట్టుకునే క్రమంలో ఇతన్ని ఆటోలో ఎక్కించి పిడింగోయ్య వరద వరద తీసుకెళ్లి పుట్టేసి అక్కడ పడేసారని చెప్పారు బట్ ఇదంతా కూడా మా ఇన్వెస్టిగేషన్ లో తప్పని తేలింది ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో కేతమల్ల వెంకటేశ్వరరావు అలాంగ్ విత్ వందే శ్రీని అనే పర్సన్ ఉన్నాడు వీళ్ళ యొక్క ఫ్రెండ్ వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఒక బొమ్మూరు దగ్గర ఉన్న శ్మశాన వాటికి దగ్గర ఉన్న ఒక డెడ్ బాడీని తీసుకుని వచ్చి ఏత్రి ఎవరు హుకుంపేట చెందిన తలారి సుబ్బారావు వారంపూడికి చెందిన చిన్ని వీళ్ళిద్దరూ అదేవిధంగా ఈ తలారి వెంకటేశ్వరరావు ఈ నలుగురు ఒక బాడీని కరెక్ట్ చేసుకుని వచ్చి ఈ ఏదైతే పాత వీరంపాతం గ్రామ దగ్గర తీసుకుని వచ్చి కారులో అక్కడ ఆ ఒక ఈ వెంకటేశ్వరరావు చనిపోయినట్టు క్రియేట్ చేశారు ఎందుకు అంటే ఈ క్యాతమర్ల వెంకటేశ్వరరావు టూ మంత్స్ క్రితం ఒక ఎల్ఐసి బాండ్ అనేది క్రియేట్ చేసుకున్నారు ఆ బాండ్ ప్రకారం నార్మల్ డెత్ అయితే ట్వంటీ ల్యాక్స్ వస్తుంది ఇలాగ యాక్సిడెంటల్ డెత్ అయితే ఫార్టీ ల్యాక్స్ వస్తుంది కాబట్టి ఈ యాక్సిడెంటల్ డెత్ గా క్రియేట్ చేస్తే ఫార్టీ ల్యాక్స్ మనం క్లెయిమ్ చేయొచ్చు అనే ఒక థాట్ తో వీళ్ళు ఇదంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది వీళ్ళు అందరినీ కూడా నిన్న మధ్యాహ్నం అరెస్ట్ చేశాము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక టూ మొబైల్ మొబైల్ ఫోన్స్ ఏదైతే ఈ బాడీని సిఫ్ట్ చేయడానికి యూజ్ చేశారో ఆ కార్ను కూడా సీజ్ చేశారు ఈ ఈ అంతా ఇన్వెస్టిగేషన్ చాలా తక్కువ టైంలో చాలా ప్లానెడ్గా చేసినందుకు ఏవైతే టీమ్స్ ఉన్నాయో సిఈ అనపతి ఎస్ఐ రంగంపేట మదర్ స్టాఫ్ను కూడా ఎస్పీ గారు అభినందించడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ సెక్షన్ అతను సార్ ఇప్పుడు అతను అతను కొలవల నుంచి బయటకు వచ్చి వేరే మొబైల్ నుంచి కాల్ చేశారు అన్నారు కదండి నేను బతికే ఉన్నానని చెప్పేసి ఎస్ అది ఏంటంటే ఆ రోజు అందరూ కూడా ఈ వెంకటేశ్వర చనిపోయాడని అనుకున్నారు ఆఫ్టర్ దాట్ ఈ పర్సన్ ఏదైతే మొబైల్ ఫోన్ అక్కడ అతను కాల్ చేశారు అప్పుడు వాళ్ళు కూడా అనుకున్నారు అనమాట ఈ పర్సన్ చనిపోలేదు అని చెప్పి అది కూడా వన్ ఆఫ్ ద ఇన్పుట్ అనమాట అది రాంగ్ అని చెప్పి అతను బయట మొబైల్ తీసుకున్నాడు లేకపోతే ఆయన గ్రూప్ మొబైల్ అంటే అక్కడ వేరే వాళ్ళ మొబైల్తో వేరే ఎవరైతే అక్కడ పడేశారని చెప్పాను కదా పిడి మొబైల్ అక్కడ ఉన్నవాడి మొబైల్తో దీనికి చేయడం జరిగింది అనమాట మీరు తీసుకొచ్చిన బాడీ అనేది ఇంత ముందు జరిగింది సార్ ప్లాన్ ఏదో చేసిన తర్వాత అంటే ఆల్రెడీ చెప్పాను కదా ఏదైతే గుడ్మార్ ఒక శవ ఈ శ్మశాన వాటికి దగ్గర ఆల్రెడీ నార్మల్ గా చనిపోయిన వ్యక్తిని వీళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ సీన్ క్రియేట్ చేయడం జరిగింది ఇది పలానా ఎవరు వెంకటేశ్వరరావు చనిపోయాడు అని చెప్పి సార్ ఇదంతా పగల సమయంలో చూసారు రాత్రి సమయంలో చూసారు ఏం చేశారంటే ఇదంతా కూడా వీళ్ళు ఇరవై ఐదో తేదీ నైట్ చేయడం జరిగింది ఇరవై ఐదో తేదీ నైట్ చేశారు ఇరవై ఆరు కార్నిక్ సాధించడం thank you sir. Focus. thank you Focus.